వచ్చిందా?
వదిలే నువ్వే.
పామా సామి బయటికి రా నాగరాజా.
రారా.
పిల్లలకి పెద్దలకి వదిలేయ్.
వదిలిపెట్టు.
ముసలి వాళ్ళు ఎక్కడ ఉంటే వాళ్ళని సావదెంగు నాగరాజా.
ముదిరిపోయిన ముసళ్ళు ఏం చేశారు?
ముసలోళ్ళు ఇండ్లల్లో కొంపల్లో ఉండకూడదు.
వాళ్ళు ఇంటికి పెద్దోళ్ళు.
అన్నం తిని ఎరిగెరిగి సస్తుంటారు వాళ్ళు.
కళ్ళు కనబడక ఏరుగుతారు.
పైకి లేకలేకరా గాడిది.
అబ్బో.
ఈడ ఇడుస్తాను తోకబట్టు.
ఆడ ఇడిచిపెట్టు.
నాగరాజా, ఈ గుడ్డ మీద పడిపో.
పడు.
దా బయటికి రా.
మెల్లిగా తీ.
ఆగక్కడ. అరే, అరే, అరే. గుడ్డ పగిలిపోయిందా వాడికి? ఒకటే దెబ్బకి గుడ్డ పగిలింది వాడికి.
గుడ్డ అరపడైంది గాడిది.
పాము వచ్చిందనుకొని భయం భయం.
ఏ రాలేదులే.
పాము లోపల బయటకు మార్రే.
అవును, ఈడుంది.
పాము వచ్చిందనుకొని భయం.
భయం.
ఇదో లోపల ఉంది చూడు పాము. పాము లేదంటారయ్యా. ఇదో చూడు, దీని పేరు కోడే నాగు.
అగో.
ఇది కాదు, బతికిన పాములతో అవసరం లేదు భాయ్.
అది కాదన్న పాము. సచ్చిన పాము సార్.
నేను పాములోని కాదు, సాయిబుని నేను. ఇదో లబ్బర పాము.
అవును.
ప్రాణం లేదు.
లేవు.
మీరందరూ చూడండి, ఒక వీల వేస్తా.
వెయ్యి.
ఈ సచ్చిన పామును నేను బతికిస్తా.
అంటే రియల్గా బతుకుతుంది.
మంత్రం కాదయ్యా, సచ్చింది ఎలాగ బతికిస్తా?
ఆహా.
Magic show. ఇదో చూడు, సచ్చిన పాము సాయిబు బతికిస్తాడా బతికిడా చూడు.
మ్యాజిక్ వల్ల. చూడాబా.
5-5 నిమిషాలకి బతికిస్తా. అది బతకాలంటే నా దగ్గర టెంకాయ.
టెంకాయ చూడు.
పట్టుకుంటే నిలబడుతుంది, ఇడిచిపెడితే జారుతుంది.
అబ్బో.
మనిషి మాట మనిషి వినడు. ఈ టెంకాయ నా మాట వినాలి.
ఎలాగది?
ఆగుమంటే ఆగాలి, దిగమంటే దిగాలి.
ఎలాగది?
చేతులు కొట్టండి గట్టిగా.
చేతులు గట్టిగా
అదే చూడు, అప్పుడే చూడు, తోక చూడు ఎలాగా ఊపుతుందో.
చూడా పక్క. 2 నిమిషాలు రా గాడిది.
అక్కడే ఆగురా కద్దే.
అదే.
ఆగింది చూడు పైన.
పైన ఏలుతో పట్టుకున్నావు.
పట్టాడ్రా సాయిబు, పట్టుకోలేదు, పైన నిలబడింది.
ఆగిందనా?
కొంచెం దిగు, కొంచెం దిగు, మొత్తం దిగు.
ఓయ్.
అగో సగానికి రా, పూర్తిగా దిగు, ఆగిపో, కిందికి రా. ఇలా కాదు భాయ్, ఇలాగ పైకి ఎక్కాల.
అది కాదు. నువ్వు ఎక్కిస్తే అనుమానం.
నువ్వు ఎక్కిరా, నేను చేస్తే అనుమానం.
మన ఇద్దరం ఒకటి. పిల్లోడికి.
ఒక పిల్లోడు పట్టుకొని మీ చేతిలోనే పైకి ఎక్కిస్తా.
మీ దాంట్లో ఒకడు పిల్లోడు పట్టుకుంటే పైకి ఎక్కుతుంది.
ఒకడు పట్టుకొని రా చాలు.
ఒకడు రాండ్రా.
ఇక్కడ ఇదో వచ్చాడు చూడు, అసలైన వాడు ఈడే.
ఎవడు? వీడంటే ఎవడు?
బస్టాండ్లో కుక్కను దెంగినోడు. గట్టిగా చెప్ప.
వీడు కాదనరా.
ఏ ఈడు కాదంట, ఏరేవాడు.
అవును.
నువ్వు ఏం భయపడబా, ఇదో ఈడ నిలబడు.
నువ్వు ఎక్కరా.
ఇప్పుడు చూడండి పైకి ఎలాగ ఎక్కుతుంది చూడు భాయ్.
వాడి చేతిలో బర్రుమని ఎక్కాలా.
ర్యాకెట్ ఎక్కినట్టు ఎక్కాల.
సరిగ్గా నిలబడు.
నువ్వు ఏం భయపడబాకు.
అవునయ్యా.
ఉంటే ఉంటావు, పోతే పోతావు. అరే యా ఊర్రా మీది?
నీ చెప్ప, ఏం పేరు నీ పేరు?
ఇదే ఊరు.
పట్టుకుంటావా ఉరుకుతావా?
ఉంటాను.
గట్టిగా పడతావా మెల్లిగా పడతావా? రాత్రి పడతావా పొగులు పడతావా? రాత్రి పడతాడంట ఈ నడ్డి ముక్కోడు.
నడ్డి మొక్కుడు రాత్రి పడతాడు.
వీడికి ముక్కే లేదు, రాత్రి పడతాడంట.
రాత్రి పడితే అలవాటు ఇలా దులుపు.
ఒక చేయి ఇలాగా జాడి, ఆ చేయి జాడి, కాలు జాడి, కాలు జాడి ఒకటి, రెండు చేతులు జాడి, రెండు కాళ్ళు ఒకటేసారి జాడి.
దులుపు. దులుపు. జాడిరా ఇలా అది అలా.
నేనా గుద్ద పగులుతుందిరా ఇక్కడ.
నువ్వంట జాడి.
ఇప్పుడు చూడండి ఎలాగ తిరుగుతుందో టెంకాయ.
బంగారంలాగా తిరగలరు కదా.
కాంచనా సినిమా చూశారు భాయ్, కూర్చో కింద.
నువ్వు
ఇప్పుడు చూడండి దగ్గరకు వచ్చి చూడండి ఎలాగ తిరుగుతుంది.
మీకు కనబడపోతే ముందురా కనబడతా చూడు పక్క.
అదే చూడు ఎలాగ తిరుగు దగ్గర.
అది ముందురా ఏలు పట్టుకో, ఏలు పట్టరా అలాగా
ఏలు పట్టుకో, ఇలాగ ఏలు పట్టుకో గట్టిగా, ఇలాగ ఇలాగ ఇలాగ.
అలాగా అను
1 2 3 అను.
1 2 3.
1 2 3
అను.
1 2 3.
1 2 3.
1 2.
किच किच्चा है बुच्च बुच्चा है, अंगली मारतो बहुत अच्छा है, कांको जाको सो जाता है रे बच्चे అను.
బచ్చు బచ్చు బచ్చు.
వీడికేం రోగం రా, వీడు బొచ్చు బొచ్చు అంటున్నాడు. వీడు బొచ్చు బొచ్చు అనవద్దు నాకు అద్దే. పోవే టెంకాయను, రావే పామా.
పోవే టెంకాయ.
అమ్మా
రావే పామ,
గట్టిగా చెప్పు, రావే,
గట్టిగానా
రావే పామ,
బయటికి రావే.
రావేను
బయటికి రావే.
నువ్వు బయటికి వచ్చి
వచ్చి
నువ్వు బయటికి వచ్చి సాయిబు గుద్దులో దూరు.
నా గుద్దలో దూరు.
ఓయ్ అమ్మా ఏమన్నాడు వాడు?
వీడు కొంపలు దెంగేవాడా వీడు.
అది
అది వచ్చి సాయిబుకు దూరాలంటే వీడికి వద్దంట.
వాడికైతే భయం.
మీరందరూ చూడండి, ఇప్పుడు ఎవడు గుద్దలో దూరిస్తాను చూడు. ఇప్పుడు దూరేమంట వద్దా దగ్గర పట్టుకో.
వద్దు అమ్మా, గురువులంటే ఎవరు? అవును దేవి అను, దేవి అనరా
ఓ దేవి అను, ఇంకొక మర్రే గట్టి. ఓ దేవి నాకు డబ్బులు కావాలా,
ఓ దేవి,
అనువా.
డబ్బులు కావాలా?
నా ముందర కూర్చో, నీ చేతిలో ఏం కావాలో చెప్పు, తయారు చేస్తా.
ఈడ్రా డబ్బులు చేస్తాను నీకు.
ఏం కావాలి? గట్టి చెప్పరా.
డబ్బులు
డబ్బు అరే ఇలా పట్టుకోరా, ఏం కాదు పట్టుకో, పట్టుకో, ఏం చేయను, ఇలా పట్టుకో, ఏం చేయనమ్మా, ఇంతలావు పాము చేస్తా.
ఏం కాదు పట్టుకోనరా, నా పట్టుకో ఏం కాదులే చెయ్య. పాము
వీడెవరా పాము అనగానే ఉరుకుతున్నాడు వీడు.
అరే పాముని భయపడ ఆగో,
చూడు ఏముందో చూడు దీంట్లో ఏముందిరా, ఏమన్నా ఉందా?
ఏమీ లేదు, లోపల పెట్టు.
చేయబెట్టు దీంట్లో ఉందా? పువ్వు మారుతా హాయాను.
బూతులు చెప్పగరా గాడిది.
మా మాటలు రా వీడికి, సాయిబు భాష రాదు వీడికి.
అరే సాయిబుల మాట రాదంటే రాదాను. అవును
తోక పడతావా తలకాయ పడతావా?
తోక పడతాను, అలా పట్టుకో.
ఇలా పట్టుకో, అలాగనే పట్టుకో.
గుడ్డయి కప్పేయి, తీసేయి లోపల.
ఇదో గుడ్డ కప్పేస్తా, గుడ్డ తీసేస్తా, ఇంతలా అవుతుంది. ఏ పాము కాదులే, వాడి చేతిలో డబ్బులు పెట్టు.
పాము కాదులేరా గాడిది. డబ్బులు చూడు, ఇలా రెండు చేతులు పట్టరా.
అరే నడ్డి ముక్కోడు కూర్చున్నాడు చూడు, గట్టిగా పట్టు, చేతిలో కొట్టండి గట్టిగా, డబల్
గట్టిగా పట్టుకో. చేతులు చేతులు కొట్టాలి గట్టిగా పిల్లలు.
గట్టిగా పట్టుకోరా చూడాకు.
అడిగి భయం అన్న పాము ఏడవుతున్నాను.
చేతులు కూడా ఉంది.
అంతలా.
మెత్తగుందా గట్టిగుందా?
మెత్తగా.
పిసికావా ఇడిచావా?
పిసికినాడు.
వీడు బాగా పిసుకుతాడు.
పొట్టకాయని.
ఒట్టకాయ కాదు, పాము.
రబ్బర్ పాము.
దండం పెట్టు.
దండం పెట్టు.
ఓ పామా, ఇవాళ మంచి రోజు,
అను.
మంచి రోజు,
నువ్వు బయటికి రా.
బయటికి రా.
బయటికి వచ్చి నన్ను సావ దెంగు.
సావి సావదెంగు.
ఎవరిని సావ దెంగ?
ఏమన్నాడు వాడు?
అది చూడు, ఇది అయిపోయింది. చెప్పాను కదా భాయ్, 3 నిమిషాలు ఇది.
టైం పెట్టుకో, కరగాల చూడు.
ఇలా చూడు, అయిపోయింది చూడు.
రెండే రెండు నిమిషాలు.
ఇలాగ చేయబట్టు.
మ్యాజిక్ వాళ్ళ.
దగ్గరికి రా.
ఉందిరా.
అంటు రోగం వీడికి.
అవును.
పోయి.
మూసేయ్.
ఒకేళ్ళు తెరుచు.
తెరుచుకో.
రావే పామ, రావే పామని ఏలు ఊపు, పాము వస్తుంది.
ఇలాగా.
ఏ పాము రాదు, ఊరికే. రా, ఇలాగ ఊపు ఏలు.
ఊపు.
అలాగ ఎంతసేపు ఊపుతావు?
గంట.
నేను గంట దాకా ఉండను ఈడ.
గంట వద్దురా.
5 నిమిషాలే.
పిలుచు గట్టిగా.
ఇలా పిలుచు.
పిలుచు.
ఇలా చూడు. చేతులు కొట్టండి గట్టిగా.
ఇప్పుడు ఆడించు వాడి కత్తి చూడు ఏమైతే పక్క.
వాతం వాతం వచ్చింది.
వాత మామూలుది కాదు అది.
కథ వింటావా ప్రేమ కథ ఒకటి ఉంది.
ఆడి ఆడి బాగా ఆడించు, బాగా ఆడించు. ఆడి. అది అలాగా.
ఇలాగ ఇలాగ పిలుచు. రావే రావే అని ఇలాగ.
ఏయ్, అది కాదురా గాడిది.
ఈయలతో పిలుచు రావే.
దాంతో పిలుచు.
ఈడేమంటారా ఇలాగ ఇలాగ చేస్తున్నాడు.
ఏం కాదురా గాడిది.
ఇలాగ ఇలాగ అని రావే.
ఇలాగే.
ఏలు వంగలేదా?
వంగలేదను.
వంగ పెట్టమంటావా?
వంగ పెట్టి.
అన్నదమ్ములు ఎంతమంది?
ఇద్దరు.
ఇద్దరిలో ఒకడు పోతాడు ఇవాళ. ఇంటికి పోతావు రా, భయపడాలి.
ఆడికి పోలేరా? అబ్బో నొప్పి ఎక్కువ వాడి.
టెంపర్ ఎక్కువైంది.
టెంపర్ ఫుల్ అయిందని వాడికి.
వీడు గుద్ద పైకి ఎత్తుతున్నాడు.
నొప్పి వల్ల.
ఇలాగాను వచ్చిందా?
వచ్చింది.
ఇలాగ ముయ్యి.
అన్ని ముయ్యి.
అరే అరే ఇలాగనరా.
అరే పగిలి చదువు.
వచ్చిందా? ఇలాగ ముయ్యి.
అన్ని ముయ్యి. అరే ఒకటే యా రోగం?
అదే రోగం, ఏడ్సు రోగం.
పిల్లలకు ఉండదు ఎయిడ్స్ అను.
ఓ దేవి అను, నా ఏలు రావాలా?
రావాలాను.
వద్దులే.
వద్దంట.
నా ఏలు రావాలా?
ఏళ్ళు రావాలా?
నా వట్టకాయలు పోవాలా?
విశ్వ సాయి పోవాలా?
మీరందరూ విన్నారు కదా, ఒక్క వీలా వేస్తా, ఈయనకి సామానం లేకుండా చేస్తా.
విన్నారు. వద్దు, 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 వద్దు.
ఏమంటా అంట?
ఉండాలా? ఏ, చూడు.
అదే చూడు, అప్పుడే చూడు ఎలా కదులుతుందో.
మీరు ఆ పక్క కదా ఆ పక్క గమనించానా?
ఇలాగాను చాలే.
ఓ కన్ను ఆ పక్క వేసి ఉంచి పెట్టు.
పెట్టి ఎత్తి చూడు ఎంత బరువు ఉందో.
బరువు ఉంది.
సరే.
ఎత్తు.
సరిగ్గా ఎత్తురా.
నీకు తినడానికి లడ్డు, జిలేబీ, మైసూర్ పాక్ ఏం కావాలా?
లడ్డు కావాలి.
ఆ?
లడ్డు.
లడ్డు తినొద్దు. ముసలోడు వట్టకాయ తిను. లడ్డు నెయ్యిదా, నూనెదా, బెల్లందా, చక్కెరదా, ఉడుకుదా, సల్లారిందా, ఆడోళ్ళదా, మొగోళ్ళదా? వీడు ఆడోళ్ళ లడ్డు తింటాడు, మొగోళ్ళ.
తిని తిని నల్లగా ఆడవాడు.
ఒక లడ్డు తీసి ఆడబెట్టు, వాళ్ళందరూ చూస్తారు. ఒకటే లడ్డు తీ. చేయి పెట్టు.
పాము లేదు.
లడ్డు ఉందిరా, రవ్వ లడ్డు ఉంది.
వాడి గుద్దలకు ఎక్కున్నావు ఆడవాడు.
పాము ఎంతలా ఉంది? దండం పెట్టు.
దండం పెట్టు.
పాముకు నువ్వు తీస్తావా, నేను తీయాలనా?
తీసుకోను.
నువ్వు తీయవా?
తీయడు వాడు.
చేతిలో పట్టండి పిల్లలందరూ.
చేతిలోనే గట్టి వస్తాయి పిల్లలు.
అయ్యా పిల్లవాడు.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.